అయినా కానీ ఇంత మంచి కార్యక్రమం కోసం నేను అక్కడి నుంచి ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలందరూ ఇంతమంది పాల్గొని అతని ఘనంగా సన్మానం చేస్తున్నందుకు మనం గర్వపడాలి. అదేవిధంగా ఇతని గురించి నీలం నీలం చందం గారు ఈ పదిహేడు ఈ రాయపోల్ మండలంలో ఉన్నటువంటి పదిహేడు గ్రామ పంచాయతీలో మొట్టమొదటి ఆర్మీగా సెలెక్ట్ అయి ఈ గ్రామంలో విద్యను అభ్యసించి, అదేవిధంగా గజ్వేల్లో ఇంటర్ పూర్తి చేసి కఠోరమైనటువంటి శ్రమతో ఎలాంటి కోచింగ్ లేకుండా మిలిటరీలో సెలెక్ట్ అయినందుకు అతనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రెండు వేల ఆరో సంవత్సరంలో ఇతను మిలిటరీలో సెలెక్ట్ అయి వివిధ హోదాల్లో కాశ్మీర్లో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడి ఎంతో అంటే వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కానీ వాళ్ళ భార్య పిల్లలకు దూరం ఉంటూ దేశం కోసం ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తికి మీరందరూ ఇంత మంచి కార్యక్రమం, ఇంత మంచి సన్మానం చేసినటువంటి అందరికీ మా పోలీస్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా మీరు మీరు కూడా ఈ నీలం చందం గారికి మీరు ఆదర్శంగా తీసుకొని ఈ గ్రామం నుంచి చాలా మంది దేశ సేవ కోసం మిలిటరీలో కానీ నేవీలో కానీ రకరకాలైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ లో దేశ సేవ కోసం దీన్ని ఆదర్శంగా తీసుకొని మీరందరూ మీరు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలని, దీన్ని ఆదర్శంగా చాలా దేశ సేవ చేయాలని మీరందరినీ నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే మనం అందరం కూడా దేశ దేశంలో ఉన్నటువంటి అన్ని చట్టాలను గౌరవిస్తూ ఎలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు పాల్గొనకుండా పద్ధతి ప్రకారం నడుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ పెద్దలకి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ నీలం చందం ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మీ ఆరోగ్యాలను సుఖశాంతులతో మంచిగా ఉండాలని, అదేవిధంగా మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీలో ఎవరు రిటైర్డ్ ఉన్నా ఏదన్నా సమస్య ఉన్నా వాళ్ళు మేమందరం అతనికి ఆపద అండగా ఉంటామని, ఎలా సెలామ్స్ ఉన్నా మా పోలీస్ స్టేషన్కి వచ్చి మీ సమస్యలు చెప్పుకోండి, మీకు కంపల్సరీ మీకు అండగా ఉంటాం. మీరందరూ మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకమైనటువంటి సాయంకాలం ఈ అవకాశం ఇచ్చిన అందరూ మీ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై జై జవాన్, జై కిసాన్. నమస్తే.